అమ్మా, ఈరోజు మా పెళ్లి రోజే.
అట్లనా?
ఆ.
ఏం తెచ్చుకున్నారు?
ఏం తెచ్చుకోలే.
మరేం తెచ్చుకోండి, ఏం రోజు చేసుకున్నారు?
నువ్వు పైసలు లేకపోతే మళ్ళా.
ఇప్పుడు అంటే నేనేం చేస్తా, ఏం చేస్తా?
ఆ, అన్న ఫోన్లకే లేపి.
ఇప్పుడా?
ఆ.
మరి పొద్దుగాల అయితే ఒక 500 వేపిస్తుంది.
లావణ్యకి చెప్పినింటి, మా అమ్మ వచ్చినాక ఫోన్ చేపి అంట అని.
పొద్దుగాల వచ్చినాము.
వదినకి చెప్పినింటినే.
వాళ్ళు పొద్దుగాల పోయిండ్రు.
నువ్వు ఇంటికి పోలేవా ఇంకా?
పోలే, ఈయన కూర్చున్నా.
అయితే పైసలు ఏమొద్దులే గాని పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పు.
ఏమనాలి కదా?
ఆ?
ఏమనాలి?
ఏమంటారు? పెళ్లి రోజు శుభాకాంక్షలు అంటే ఏమంటారు?
అట్లనా? ఆయనతోనే అనాలనా?
గాయన కాకపోతే ఇంక పొడుగా సాగా తీసి చెప్తా అంటే చెప్పు మళ్ళా.
ఏమేమి అంటారేమో, నాకేం తెలుసు. పెళ్లి రోజు శుభాకాంక్షలు.
మళ్ళా చెప్పు.
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
Thank you మా.
పెద్దమ్మ కూడా అంట చూడు అట్లయితే.
అవునా?
అనక.
ఏమంటే?
పెళ్లి రోజు శుభాకాంక్షలు అంట.
అనాలా?
ఈరోజు నా పెళ్లి రోజే.
ఆ, నీ పెళ్లి రోజు అయితే మేము అందుమా?
ఆ.
అనాలి మరి.
మమ్మల్ని తోలుకపోనా లేరు.
అవును.
చల్లకాడ కూర్చొని శుభాకాంక్షలు అంటే.
14 సంవత్సరాలు అవుతుంది.
దొంగ.
కాదు.
ఆ?
14 సంవత్సరాలు అవుతుంది ఈ రోజటికి.
ఆ, పెళ్లి రోజు.
పెళ్లి రోజు అంటారా?
మరి ఆ రోజు గొడవైన చీర కట్టుకొని ఆడికి దేవుని కాడికి పోయి రాకూడదు అది.
పోలే.
పోయి రావాలి.
ఓ, 14 ఏళ్ళ నుంచి ఆ చీర అట్లనే ఉంటది. అవే నీవు.
కాదమ్మా, యాదన్న ఒకటి, మూడు కడితివా?
ఒకటి ఆనే ఉంది కానీ పెద్దమ్మని చెప్పమను.
ఏందమ్మా?
పెళ్లి రోజు శుభాకాంక్షలు అంటాను.
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
Thank you అమ్మా.
Thank you అమ్మా.
ఇంకొకసారి చెప్పు.
శుభాకాంక్షలు అమ్మా, చల్లగా ఉండుండి.
ఆ. సరే, 14 సంవత్సరాలు అవుతుంది అందుకని.
Bye bye.
కొత్త చీర కట్టుకొని దేవుని కాడికి పోయిరాలేవా
పొద్దుగాల అమ్మతో మాట్లాడదామని ఫోన్ చేసినంటి, లావణ్య వచ్చినాక ఫోన్ చేయమని. ఇంకెవరు?
మరి మేము పొద్దున్న వచ్చినాం కొడుక, చాలా ఆగి వచ్చినాం.
సరే సరే.
86.
సరేనే.
సరే అమ్మా, ఏళ్ళు చూడు పోమ్మా.
అమ్మా.
అల్లం చూడు.
అమ్మో.
అల్లం.